నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. జాతిపిత ఎవరు, బూతుపిత ఎవరు, ఇది చర్చ జరుగుతుంది. నిజంగానే చెప్పాలంటే గాంధీ మహాత్ముడే బతుకుంటే ఈ జాతిపిత వివాదం చూసి మళ్ళీ ఒకసారి చనిపోయేవాడు. నా ఉద్దేశం మళ్ళీ హత్య గావించబడ్డట్టే లెక్క అంటున్నాను. ఎందుకంటే జాతిపిత అనే మాటను అవమానపరుస్తూ ఇరుపక్షాలు ఇవాళ రాజకీయాలు చేస్తున్నాయి. మొదలుపెట్టింది ఎవరు అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి. ఏమంటున్నానంటే ఆయన విచారణకు పోనని లేదు, నేను జాతిపితను కానీ నన్ను ఎందుకు పిలిచిందని కేసీఆర్ గారు ఎక్కడా అనలేదు. అనకుండా ఆయన గౌరవంగా వెళ్ళొచ్చారు, మాట్లాడారు, సిట్ విచారణ ఎదుర్కొన్నారు, ఇంటికి వచ్చారు. కాకపోతే టైం అడిగారు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన టైం పోలేదు, వాళ్ళు అడిగిన వారు ఎక్కడికైతే రమ్మన్నారు అక్కడికి రాలేదు, ఇవన్నీ జరిగినాయి. మొత్తం మీద విచారణకు హాజరయ్యారు కదా. కాకపోతే చాలామంది మాట్లాడుతుండొచ్చు, మా నాయకుడిని ఇట్లా పిలుస్తారా, అవమానిస్తారా అని, అది వేరు. చట్టాన్ని గౌరవించే ఒక పౌరుడిగా కేసీఆర్ గారు విచారణకు హాజరయ్యారు, వచ్చింది, అయిపోయింది, దానితో చాప్టర్ క్లోజ్. అప్పుడు దేశంలో లేడు రేవంత్ రెడ్డి, దేశం నుంచి వచ్చారు, దేశం బయట దేశం నుంచి వచ్చారు, హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి సర్టిఫికేట్ పని తీసుకొని వచ్చారు. అయినా సరే ఆయన ఆ మాటల పద్ధతి, నేను కేసీఆర్ కులము కాదు, వాళ్ళ పార్టీ అంతకంటే కాదు. ఎందుకంటే నేను రావనగానే అట్లా ఆలోచించే వాళ్ళు ఉంటారు కనుక చెప్తున్నాను, స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన బూతు పదం కరెక్ట్ కాదు. ఎవడు రా జాతిపిత, ఎవనికి రా జాతిపిత, నువ్వు ఎవరిని అడుగుతున్నావు? మళ్ళీ కొన్ని పేర్లు ప్రస్తావించి హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు వీళ్ళకా జాతిపిత, వీళ్ళారా జాతిపితలని మాట్లాడే పద్ధతి చూస్తే ఎన్నికల కోసం ఏదైనా మాట్లాడతామా అనే మాట వస్తుంది. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఎవడిరా, ఎవడికి రా జాతిపిత, ఎవడి అని మాట్లాడి మాట్లాడుతున్నారంటే ఒకటి అసహనం అని కావాలి, లేకపోతే కావాలని చేసిన పద్ధతి అయినా కావాలి. అంటే వ్యక్తిత్వ హననం, వ్యక్తిని కించపరచడం, ఏది పడితే అది మాట్లాడడం. నా ఉద్దేశం వ్యక్తిని కించపరిస్తే ఎప్పుడూ కూడా దానివల్ల ఫలితాలు రావంటున్నాను, ఇంకా సానుభూతి పెరుగుతుంది అంటున్నాను నేను. మంచో చెడ్డో కేసీఆర్ చేసిన తప్పులని పక్కకు పోతే తప్పులు చేయలేదు అంటలేను నేను. మొదటిసారి ఏది మొన్న నీతి మొన్న ఆర్థిక సర్వే చెప్పినట్టు మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, అట్లానే దానికి ఏమంటారు జగ్జీవన్ మిషన్కు ఆదర్శమైన రైతు బంధు ఒక రకంగా చెప్పాలంటే కిసాన్ సమ్మాన్ యోజనకు బాగా భారం అయింది. వాళ్ళు తెలంగాణ ఒక్క రోజులోనే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో రాగానే రెండేళ్లలో పెరిగిపోయిందా? ఈ పదేళ్ల కృషి, పన్నెండేళ్ల కృషి వల్ల జరిగింది అంటున్నాను నేను. విద్యుత్ విద్యుత్ కాంతులు లీనడం కానీ ఇవన్నీ చూస్తే కేసీఆర్ ఏం చేసిండో మొదటి ఐదు సంవత్సరాలు చేసిండో, రెండో ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అవినీతికి అహంకారానికి మారిపోయారుగా మారి ప్రజలు ఇంట్లో కూర్చుని పెట్టారు స్పష్టంగా. అహంకారాన్ని సహించలే, అవినీతిని సహించిన కొంతవరకు, కానీ అహంకారాన్ని సహించలే. ఆయన కునారులు ఇంట్లో కూర్చుంటుంటే ప్రతిరోజు కేసీఆర్ నామస్మరణ తప్ప ఇంకోటి రేవంత్ రెడ్డి చేస్తలేడు అంటున్నాడు. అసలు అభివృద్ధి పోతుంది, పథకాలు పోతున్నాయి, హామీలు పోతున్నాయి, అన్నీ పక్కకు పోతున్నాయి. వాళ్ళు కేసీఆర్ కేసీఆర్ నామస్మరణ చేసుకుంటూ ఇట్లా బూతు పదాలు మాట్లాడుతున్నారు. అందుకనే ఇప్పుడు నువ్వు జాతిపిత ఎవడరా అంటే నువ్వు బూతి పితవు అని చెప్పి ఇటు హరీష్ రావు అంటున్నాడు. నిజమే కదా. ప్రతిరోజు బూతు పదాలు మాట్లాడుతూ, బూతు మాటలు మాట్లాడుతూ, ఏది పడితే అది మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు కూడా జీర్ణించుకోలేని విధంగా, కాంగ్రెస్ వాళ్ళు కూడా అయ్యో మావాడు ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు అనే మాట అనే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని అనొచ్చు. ఒకనాడు బలిదేవత మీరు తెలుగుదేశంలో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు మీకు దేవత అయింది సోనియా గాంధీ. సోనియా గాంధీని కించపరచాల్సిన అవసరం. నిజంగా సోనియా గాంధీ ప్లేస్లో ఏ కాంగ్రెస్ నాయకుడు అని తెలంగాణ రాకపోయేది, కంఠపదంగా చెప్పొచ్చు. కానీ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆరు దాకా ఆరు నుంచి మొదలైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, నలభై ఒకటి నుంచి నలభై ఆరు దాకా జరిగిన సాయుధ రైతాంగ పోరాట సంగతి ఇది. ఒకనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడిన ఆ పోరాట పటిమ ఇది, దాన్ని కించపరుస్తావా? అట్లానే యాభై రెండు యాభై నాలుగు మధ్యన ఏది నాన్ ముల్కీ గోబ్యాక్ అనే మాట, అట్లాగే ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా జరిగితే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనే మాట, ఇవన్నీ మనం కలవలేదా? అరవై తొమ్మిదిలో జై తెలంగాణ ఉద్యమం, తొంభై ఒకటిలో మళ్ళీ తెలంగాణ ఉద్యమం, రెండు వేల ఒకటి వరకు స్ట్రీట్ ఫైట్స్ జరిగినాయి ఈ ఉద్యమాలలో. కానీ రెండు వేల ఒకటి తర్వాత కేసీఆర్ పార్టీ స్థాపించినాక రెండు వేల నాలుగులో కనుక తెలంగాణ ఇచ్చుంటే హామీ మేరకు కరీంనగర్ సభ సాక్షిగా రెండు వేల నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టారు తెలంగాణ ఇస్తామని. ఆ ప్రసంగంలో సోనియా గాంధీ గారు కరీంనగర్ సభ సాక్షిగా హామీ ఇచ్చారు. ఏమైంది? రెండు వేల నాలుగు తర్వాత ప్రభుత్వంలో వీళ్ళు చేరడం, తర్వాత బయటకు రావడం, అవన్నీ జరిగిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో మీ పుట్టినరోజు నాడు ఇచ్చిన హామీ కూడా నెరవేర్చకుండా, ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర పాలకుల కుట్రకు బలై మళ్ళీ మొదటికి వచ్చింది కదా. అంటే పది ఏళ్ళు పూర్తిగా రెండు వేల నాలుగు నుంచి హామీలు దొంగ దొంగ తొక్కి రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చిన నోటికి ఆడికొచ్చిన బుక్ అయితే కొడితే తెలంగాణ యువత అంతా ఆత్మహత్యలు చేసుకున్నారు. శ్రీకాంతాచారి నుంచి మొదలు ఆత్మహత్యలు చేసుకున్న తర్వాత కదా మీ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన వారే గొప్ప అయితే బ్రిటిష్ వాళ్ళు కూడా మన స్వాతంత్రం ఇచ్చిపోయింది. అంటే గాంధీ మహాత్ముడు చేసిన పోరాటం కాదు, అహింస సత్యాగ్రహం కాదు, సుభాష్ పని పనికిరాడు, సుభాష్ చంద్రబోస్ పనికిరాడు, భగత్ సింగ్ పనికిరాడు. ఆనాడు మొత్తం దాదాపు తొంభై సంవత్సరాలు పైగా ఉద్యమం చేసిన ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఉద్యమాలు చేసిన అందరూ పనికి రాకుండా పోయినట్టే కదా మీ దృష్టిలో. అంటే బ్రిటిష్ వాళ్ళని మరి ఆరాధిద్దాం, బ్రిటిష్ వాళ్ళే స్వాతంత్రం ఇచ్చిపోయినరు, చాలా మహానుభావులు, గొప్ప వాళ్ళు అందామా? అందుకని ఇవ్వక తప్పని పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఎందుకంటే సోనియా గాంధీ గురించి ఒక చెడు మాట మాట్లాడిన చాలా మంచిది. నిజంగా చెప్పాలంటే ఆ స్థానంలో ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరున్నా, భారతీయులు ఎవరున్నా ఇవ్వకపోయేవాళ్ళు అంటున్నారు. మంచి వచ్చి. కానీ పదేళ్ళు ఆలస్యం చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. నిజంగా ఇచ్చుంటే రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ బ్రహ్మాండంగా బతికేది.
ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది పదేళ్ల తర్వాత, కానీ అంతకుముందే అధికారంలో ఉండేది కదా. కేసీఆర్ గారి పార్టీ ఎందులో కాంగ్రెస్లో ఎప్పుడో కలిసేది కదా, చిన్నారెడ్డి చెన్నారెడ్డి కలిసినట్టు. అందుకని ఏమంటున్నా అంటే ఇవాళ మాటలు మాట్లాడేటప్పుడు చరిత్ర తెలియకుండా మాట్లాడితే ఈ సమస్య వస్తుంది అంటున్నాడు. ఇప్పుడు జరుగుతుంది అదే, అచ్చంగా చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ అంటున్నారు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ పాల్గొనలే, తెలంగాణ ఉద్యమకారుల మీద దాడి చేసిన వాడే, తెలుగుదేశంలో ఉండి రెండు కాళ్ళ సిద్ధాంతాన్ని పాటించిన వాడే, ఒక దశలో తెలంగాణకు మన చంద్రబాబు నాయుడు గారు కూడా చేయని ద్రోహం చేసిన వాడే. మరి అటువంటి ఆయన ఇవాళ జాతిపిత ఎవడరా, బూతు పిత ఎవడరా, రా వాడెవడరా వీడెవడరా అని మాట్లాడుతుంటే వాడెవడు వీడెవడంటే తెలంగాణకు ఎవడు అని మాట మాట్లాడవస్తుంది. రేపు పొద్దున ఖచ్చితంగా ప్రజలు కూడా తిరగబడతారు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే తెలంగాణ అస్తిత్వ పోరాటానికి అవమానపరచాలి. మీరు రాజకీయ పార్టీల లొల్లి ఉంటే తీసుకోండి, రాజకీయ పార్టీల కక్షలు ఉంటే తీసుకోండి, కానీ తెలంగాణ మన సాయి మన సానుభూతి కాదు, తెలంగాణ సెంటిమెంట్ కాదు, తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి కూడా అదే గతి పడుతుంది అంటున్నాడు. తెలంగాణ వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు ఏ గతి పట్టిందో ఆయన కూడా అదే గతి పడుతుంది అంటున్నాడు. ఇవాళ అధికారంలో ఉండడం వల్ల ఇట్లాంటి మాటలు మాట్లాడితే కేసులు జరగకపోవచ్చు. రేపు ఇంకోటి వస్తాడు, తల తాడిని దన్నేవాడు ఉంటే వాడిని తలదన్నేవాడు వస్తాడు, అప్పుడు ఇంత కింద అనుభవించాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, చాలా సంయమనం పాటించాలి. ఇటువంటి విషయాల్లో మీరు తప్పుడు మాట మాట్లాడొద్దు. తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని కించపరచకండి, మీరు చెప్పిందే వేదం అనుకోకండి, చాలా ఉన్నాయి కనుక జాతిపిత వివాదాన్ని మర్చిపోండి. జాతిపిత అనే పేరు మీద ఇప్పుడు అనవసరంగా గాంధీ మహాత్ముని అవమానపరుస్తున్నారు. తెలంగాణకు జాతిపిత కాదు కేసీఆర్, కరెక్ట్, కానీ తెలంగాణ రావడానికి ప్రధానమైన కారణంగా ఆయన భావించాలి. అంతవరకు ఒప్పుకుందాం. సిద్ధాంతకర్త జయశంకర్ జాతిపిత నువ్వు మళ్ళీ ఇంకో పోటీ తెస్తున్నావు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ సమాజంలోనైనా సరే ఇప్పుడు సరిహద్దు గాంధీ అంటాం, గాంధీకి సపోర్ట్, గాంధీకి సరిపోతారా? సరిహద్దు గాంధీ గానఫర్ ఖానఫర్ గఫార్ అబ్దుల్ ఖాన్ సరిపోతారా? అట్లానే మనకు విజయవాడ గాంధీ, లేకపోతే నెల్లూరు గాంధీ, ఇట్లా కొందరు అంటుంటాం. గాంధీ మహాత్ముని ఆశయాలు పాటించిన వాడిని ఆ ఊరు పేరు పెట్టి పిలుస్తాం. వాళ్ళందరూ గాంధీలు అయిపోతారా? కాదు కదా. ఆ ఆశయాల సాధన కృషి చేసిన వాళ్ళు, లేకుంటే అటువంటి ఆ వారి అడుగుజాడలు నడిచిన వాళ్ళు అంటారు. అట్లాగే జాతిపిత అనే పదం కేసీఆర్కి వాడన్నా వాడొద్దంటే వాడకుండా ఊరుకుందా, నష్టం లేదు. కానీ తెలంగాణకు తెచ్చిన యోధుడిగా మాత్రం తప్పనిసరిగా గుర్తించాలి. చరిత్ర గుర్తుంటుంది కదా. చరిత్రను ఎవరు ఏం చేసినా దాన్ని మార్చలేరు. దాన్ని ఎంత తిప్పికొట్టినా మసిపూసి బారడిగా చేసినా రేపు చరిత్ర పుటల్లో నిలిచిపోయేవాడు కేసీఆర్. చరిత్ర పుటల్లో రేవంత్ రెడ్డి కూడా నిలుస్తాడు. ఏమంటున్నానంటే కేసీఆర్కు ఈ మాత్రమైన పోటీ ఇస్తున్నాడు, ఈ మాత్రమైన ప్రభుత్వంలో పార్టీలో పట్టు సాధించినట్టు మిగతా కాంగ్రెస్ నాయకులకు ఎవరికి సాధ్యం కాకపోయేది. నేను రేవంత్ రెడ్డిని కూడా అభినందిస్తున్నా. ఒక జడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి ఎవరు ముఖ్యమంత్రి కాగలిగి కాగలిగిందంటే అనేక రకాల కృషి ఉన్నది, అనేక పోరాటాలు చేసిండు, అనేక జి జిత్తుల మారి వేషాలు చేసిండు, అని చేసిండు. కాదట్లేదు, అది రాజకీయం. రాజకీయం వేరు, తెలంగాణ అస్తిత్వ పోరాటం వేరు. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తించాలి. మీరు ఇటువంటి పనులు చేయకండి, ఇటువంటి మాటలు మాట్లాడకండి. వ్యక్తులను కించపరిచే నెపంతో తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని భంగం చేయకుండా ఉంటుందని తెలంగాణ ప్రజల తరఫున నేను వారిని విజ్ఞప్తి చేస్తున్నాను, సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.